లంబాసింగ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా అరకు చూసి వెళ్ళండి. ఎందుకంటే అరకు అనేది ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే ప్లేస్ ఇది.
ప్రజెంట్ నేను ఇప్పుడు అరకు రోడ్లో ఉన్నా ఫ్రెండ్స్. మీరు నిన్న లంబాసింగ్ చూశారు కదా ఫ్రెండ్స్, లంబ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మేము వెళ్ళే దారిలో చూస్తే ఇక్కడ హిల్స్ అనే కొండలు ఎలా ఉన్నాయో చూసి, ఇక్కడ కొండల పైన కూడా మనకి ఇక్కడ వరి పండిస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం వరి ఎలా అంటే చూడండి, స్టెప్ బై స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. మళ్ళీ వరి బై స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మన చెట్లు కూడా కొండల పైన అలా పేర్చుకొని పేర్చుకొని పెట్టారు ఫ్రెండ్స్. ఇలాగే మనకు అరకు లోయ కూడా ఇలాగే బాగుంటుంది. దీన్ని మనం ఇక్కడ చూసుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, don't forget the comment. Okay bye friends. ఇప్పుడు నేను అరకులో ఉన్నా, అరకు వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి అరకు లొకేషన్ ఎలా ఉందో మొత్తం చూడండి, వ్యూ పాయింట్ ఎలా ఉందో. మన కొండల పైన మన మొత్తం మంచుతో కప్పబడి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మన అరకులో టైం కూడా ఏర్పడింది. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. అయినా కూడా మొత్తం టైం ఎలా ఉందో మొత్తం ఫాగు ఫాగులో మంచు కొండల పైన కప్పబడి ఉంటుంది ఫ్రెండ్స్. అరకు చాలా అంటే చాలా మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. ఇక్కడ మొత్తం నేచర్ అనేది చాలా కూల్ వెదర్ చూడండి. మొత్తం లొకేషన్ చూడండి, ఇంకా పైన మొత్తం ఆకాశానికి ఉన్న కొండలకు రెండు అంటుకోబడి ఉంటుంది. అలా ఉంటే మొత్తం ఇక్కడ పూల చెట్లు ఉన్నాయి చూ- చూడండి, చామంతి పూలు ఉన్నాయి ఇక్కడ. ఇవి చామంతి పూలు ఏంటో కానీ చామంతి పూలు లాగా అనిపిస్తుంది నాకు, అందుకే చామంతి పూలు అని చెప్తున్నాను. మొత్తం పూల చెట్లు, ఇంకోటి కాఫీ కాఫీ ప్లాంట్స్. ఇక్కడ మనకు తేనె కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నిత్యం తేనెటీగల పరిశ్రమ ఉంది. ఇక్కడ ఆర్గానిక్ తేనె ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ చూ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా చూసుకుందాం, మనం ఇంకే వీడియోతో కలుసుకుందాం. Okay friends, bye.
Friends, నేను అరకు వ్యాలీ నుంచి చాపరాయి జలపాతం వెళ్తున్నా. ఇక్కడ నుంచి చాపరాయి జలపాతం పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. చాపరాయి జలపాతం టికెట్ ఒకరికి ఇరవై రూపాయలు. లోపలికి వెళ్ళగానే మనకు చుట్టూ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ నీటి ప్రవాహం బండరాళ్ళ పైనుండి వస్తుంటే పర్యాటకులకు చాలా ఆనందాన్ని ఇస్తుంది.
చాపరాయి జలపాతం నుండి పక్కనకి వెళ్తే మనకు పూల తోటలు ఉంటాయి. పూల తోటలకు వెళ్ళడానికి టికెట్ ఉంటుంది, ఒకరికి పది రూపాయల టికెట్. ఇప్పుడు ఇది సీజన్ కాబట్టి, ఇప్పుడు నవంబర్లో సీజన్ కాబట్టి ఇక్కడ చాలా పూల తోటలు చాలా అంటే చాలా బాగుంటాయి ఇప్పుడు నవంబర్ సీజన్లో. నేను ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ రారజిల్లెడ జలపాతం వెళ్తున్నా. ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఇది రారజిల్లెడ. ఇక్కడ నుంచి మనకు వెహికల్స్ ఇక్కడ వరకు అలా ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళచ్చు. జలపాతం వెళ్ళే దారిలో పంట పొలాలు చూడండి ఎలా ఉన్నాయి, స్టెప్స్ స్టెప్స్ అలా. ఇక్కడ అరకులో ఇక్కడ పంట పొలాలు ఇలాగే ఉంటాయి, కొండల పక్కన steps by steps, land spares అంటారు దీన్ని. ఇదిగో ఇదే జలపాతం. జలపాతం చిన్నదే ఉన్నా పర్యాటకులకు చాలా బాగుంటుంది. రారజిల్లెడ జలపాతం అనేది ఒక చిన్న జలపాతం. మనకు పద్మాపురం గార్డెన్ వెళ్ళే దారిలో ఉంటుంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను ఇప్పుడు పద్మాపురం గార్డెన్ వెళ్తున్నా. ఇదంతా నేచర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను పద్మాపురం గార్డెన్లోకి వచ్చేసిన లోపలికి. పద్మాపురం గార్డెన్లో నేను టాయ్ ట్రైన్ ఎక్కుతున్నా. టాయ్ ట్రైన్ టికెట్ ఒకరికి ట్వంటీ రూపీస్. ఇది మన గార్డెన్ చుట్టూ తిరుగుకుంటూ చూపిస్తుంది. పద్మాపురం గార్డెన్లో మనకు పూల మొక్కలు, ఔషధ మొక్కలు అన్నీ లోపల పద్మాపురం గార్డెన్లో ఉంటాయి. మనకు అవి ఈ టాయ్ ట్రైన్లో తిప్పుకుంటూ చూపిస్తారు. ఔషధ మొక్కలు అని, పూల మొక్కలు, రకరకాలైన చెట్లు అన్నీ లోపల ఉంటాయి ఇక్కడ పద్మాపురం గార్డెన్లో. మనం ఈ గార్డెన్లో ఎంతసేపు ఉన్నా మనకు టైం అనేది సరిపోదు, ఎందుకంటే అంత ప్రశాంతమైన గార్డెన్ ఇది. పద్మాపురం గార్డెన్ తర్వాత నెక్స్ట్ మనకు ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. ట్రైబల్ మ్యూజియం నెక్స్ట్ నేను అక్కడికే వెళ్ళబోతున్నా. టాయ్ ట్రైన్ చుట్టూ తిరగడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము వెళ్ళేది ట్రైబల్ మ్యూజియం. చూడండి చెట్ల చుట్టూ ఎలా ఉన్నాయో పూల మొక్కలు.
అరకులో మన ట్రిపుల్ మ్యూజియంలో ఉన్న అరకు ట్రిపుల్ మ్యూజియం దగ్గర ఉన్న మనం ఎంట్రీ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం అది.
మనం మ్యూజియం లోపలికి వెళ్ళగానే లోపల వాటర్ బోటింగ్ అనేది ఉంటుంది. బోటింగ్ కూడా చేయొచ్చు మనం మ్యూజియంలో. ట్రిబుల్ మ్యూజియం లోపల ఇక్కడ ఇక్కడ వీళ్ళ వీళ్ళ సంస్కృతి, వీళ్ళ సాంప్రదాయాలను మనం మ్యూజియం లోపల చూడొచ్చు. ఈ గిరిజన వాళ్ళు పురాతనంలో ఎలా ఉండేవారు అనేది ఇక్కడ మనం మ్యూజియంలో అనేది చూపిస్తున్నారు. చూద్దాం. ఇది గిరిజన మ్యూజియం. గిరిజన మ్యూజియం అంటే పురాతనంలో ఆదివాసులు ఎలా నివసించేవారు, వాళ్ళ జీవన మనుగడ ఏంటి, వాళ్ళ పరికరాలు ఏంటి అనేది మొత్తం ఈ గిరిజన మ్యూజియంలో మనకు పూర్తిగా వివరించబడి బొమ్మలతో వివరించబడి ఉంటుంది. ఈ మ్యూజియం అనేది రెండు అంధ్రాలతోనే ఉంటుంది. పురాతనంలో గిరిజనులు ఎలా ఉండేవారు, వాళ్ళ పరికరాలు ఎలా ఉండేటి అనే మొత్తం మ్యూజియం. ఈ ట్రైబల్ మ్యూజియం కొంత దూరంలో మనకు కాఫీ మ్యూజియం ఉంటుంది. కాఫీ మ్యూజియంకి వెళ్దాం. ఈ కాఫీ మ్యూజియంలో మనకు కాఫీ అనేది మన ఇండియాకు ఎలా వచ్చింది, అలాగే మన అరకు అని అరకుకు ఎలా వచ్చింది అనేది పూర్తిగా వివరించి ఉంటుంది కాఫీ మ్యూజియంలో. తొమ్మిదో శతాబ్దంలో ఇథియోపియా అనే గొర్రెల కాపరి తను ఒక కొండ ప్రాంతంలోకి తన గొర్రెలు తీసుకెళ్ళి అక్కడ వి వింతైన మొక్కలకు ఉన్న పండ్లను తిన్న గొర్రెలు అని ఆ పండ్లను తిన్న గొర్రెలు వింతగా ప్రవర్తించడం జరిగింది. అప్పుడు ఆ పండ్ల మీద పరిశోధన జరిగింది. అప్పుడు ఆ పండ్లకు పెట్టిన పేరే కాల్దీ. ఇది పదహారో శతాబ్దంలో ఉత్తర ఆఫ్రికా, రష్యా, టర్కీ అలాగే వివిధ దేశాలతో తిరుగుతూ ప్రపంచం మొత్తం వ్యాప్తించింది. బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకు పద్దెనిమిది వందల తొంభైలో అరకులో కాఫీ మొక్కలు పండించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే కాఫీ మొక్కలు పండిస్తూ, కాఫీ గింజలు తయారు చేస్తూ, కాఫీ పౌడరు చేస్తూ అమ్మడం జరుగుతుంది. ఇది మన కాఫీ మ్యూజియంలో ఉన్న వింత. అలాగే ఇక్కడ హ్యాండ్ మేడ్ చాక్లెట్స్ ఉంటాయి. ఇక్కడ అంటే చేత్తో తయారు చేసిన చాక్లెట్స్ కూడా ఇక్కడ మనకు అరకులో దొరుకుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్లో మనకు ఇక్కడ మన తెలుగు సినిమాలు ఇక్కడ చాలా షూటింగ్ ఇక్కడే తీశారని చెప్తున్నారు. ఇదే లొకేషన్లో చాలా సినిమా షూటింగ్ జరుగుతున్నాయి ఇక్కడ కూడా.
ఇక్కడ నుంచి కాఫీ తోటలు వెళ్ళే దారిలో మనకు ఇక్కడ వ్యూ పాయింట్ ఇది చూడండి. నెక్స్ట్ కాఫీ తోటలకు వెళ్తున్నాం. అరకు వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన లొకేషన్ ఇదే, కాఫీ తోటలు. ఒక్కసారి కాఫీ తోటలు చూడగానే అస్సలు వదిలి వెళ్ళలేరు, అంత బాగుంటుంది లొకేషన్. చూడండి ఎంత బాగుందో. అరకు మొత్తానికి బెస్ట్ వ్యూ పాయింట్ ఏంటంటే గాలికొండ వ్యూ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఇక్కడ నుండి కొండలపై నుంచి చూస్తుంటే the best view point is Galikonda view point. మీరు చూస్తుంది ఇది బొర్రా గుహలు. ఈ బొర్రా గుహలు దీనిని పద్దెనిమిది వందల ఏడులో విలియం కింగ్ అనే శాస్త్రవేత్త దీన్ని కనుగొన్నాడు. బొర్రా గుహలు తవ్వకాలలో పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు పనిముట్లు దొరికినాయి. ఈ దొరకడం వల్ల ఏంటంటే ఇక్కడ జీవన మనుగడ జరిగిందని భావించారు. ఈ బొర్రా గుహల నుండి తిరిగి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ కాఫీ తోటల నుండి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కాఫీ తోటలో ఒకసారి ఇక్కడ ఉన్న ప్రజల్ని, ఇక్కడ ఉన్న కాఫీ దగ్గర ఉన్న వాళ్ళని ఒకసారి వీళ్ళ గురించి తెలుసుకుందామని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా. అలాగే ఇది వైజాగ్ వెళ్ళే దారిలో కాఫీ తోట చూ చూస్తున్నా. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో లోపల. చాలా అంటే చాలా విశాలమైన కాఫీ తోట ఇది. చూసుకుంటే ఒక్కొక్క వృక్షాలు ఎలా ఉన్నాయంటే ఆకాశానికి మేఘాలకు చెట్లకు ఉన్న సంబంధం ఎలా ఉంటుందో అలా ఉన్నది చూసుకుందాం. వృక్షాలు చూడండి ఎంత పెద్ద వృక్షాలు ఇవి. చాలా అంటే చాలా పెద్ద ఉన్న వృక్షాలు ఇవి. ఇదే కాఫీ తోటలు. లోపలికి చాలా దూరం వెళ్ళొచ్చు మనం నడుచుకుంటూ. కానీ ఇప్పుడు ఈవినింగ్ అయింది కాబట్టి కొంచెం లోపలికి పర్మిషన్ లేదు. ఇక్కడికి వెళ్ళడానికి కూడా కొంచెం టైం కూడా ఓవర్ అయిపోయింది. ఈవినింగ్ టైం వచ్చేసి కొంచెం చీకటి పడుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అరకు రోడ్లో ఉన్నా. అరకు నుంచి మన విజయవాడ రోడ్లో ఉన్న. విజయవాడ రూట్లో మనకి ఇక్కడ కాఫీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం కాఫీ ప్లాంట్స్ మధ్యలో ఆగేసిన ఒకసారి ఎలా ఉందో చూద్దామని ఇక్కడ మనకు. అలాగే ఇక్కడ మన సిస్టర్ దగ్గర ఒకటి కాఫీ పౌడర్ తీసుకున్నా. ఇక్కడ ఇక్కడ వీళ్ళు క్రష్ చేసి ఇచ్చి, ఇది ఎంత ఉంటుంది సిస్టర్ ఒకటి డబ్బా కాఫీ?
వన్ ఫిఫ్టీ అన్నయ్య.
Okay, one fifty rupees organic. ఇక్కడ వీళ్ళే తయారు చేస్తారు. రమ్య, ఓకే రమ్య, ఇక్కడ లోపలికి ఎంత వరకు వెళ్ళొచ్చు కాఫీ ప్లాంట్కి?
అంటే సగం దాకే అన్నయ్య, అక్కడి నుంచి కొండ ఉంటుంది.
అంటే సగం దాకా ఇక్కడ నుంచి ఇటే కాఫీ తోటలు, మిరియాలు.
కాఫీ తోటలు, మిరియాలు.
ఆ!
ఇవి మీరే తీసుకొస్తారా ఇక్కడన్నా?
ఆ! ఇక్కడే.
ఇది మార్నింగ్ ఎప్పుడు ఉంటుంది opening?
Morning seven, eight.
Morning seven, మళ్ళీ ఈవినింగ్
ఆ! ఈవినింగ్ అంటే సీజన్ అయితే టెన్ అలా అవుద్ది. ఆ! ఒకవేళ ఆ!
నైటు
నైట్ టెన్ అవుద్ది.
లోపలికి వెళ్ళడానికి?
ఆ! లోనకెళ్ళడం కూడా ఉంటది. ఆ! అదే లోనకైతే సాయంత్రం పూటలయితే టికెట్స్ ఉండవు కదా! మార్నింగ్ నుంచి టిక్
ఓకే ఓకే. టికెట్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ స్టార్ట్ అవుతుంది. టికెట్ వచ్చి వన్ పర్సన్ వచ్చి టెన్ రూపీస్. మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ సిక్స్ సిక్స్ వరకు వెళ్ళేసి నైట్ టైంలో ఎవరు వెళ్ళలేరు. కానీ నైట్ టైంలో ఏం కనిపిస్తుంది ఏం కనిపించదు మనకి ఇక్కడ. ఇది ఇక్కడ వీళ్ళే తయారు చేస్తారు. ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటారా?
ఆ! లేదు, మా చెక్ పోస్ట్.
చెక్ పోస్టా?
ఆ!
Okay okay okay. ఇప్పుడు మీకు ఇక్కడ ఏం భయం అయిపోయిందా?
ఇక్కడ ఏం భయం ఉండదన్నయ్య.
భయం ఏమి ఉండదా? ఒక లోపలికి లాస్ట్ లాస్ట్కి ఏముంటుంది లోపలికి వెళ్తే తర్వాత?
లోనగా కొండలే ఉంటది.
కొండలేనా? మొత్తం కాఫీ తోటలే ఉంటాయా?
ఆ! ఆ!
Okay okay. ఇప్పుడు ఇటు నుంచి మా వాళ్ళు వచ్చే వాళ్ళకి ఏమైనా తక్కువ డిస్కౌంట్ ఇస్తారా కాఫీ పౌడర్?
అంటే అడిగేళ్ళకైతే డిస్కౌంట్ ఇస్తామన్నయ్య.
అదే మేము యూట్యూబర్, ఇది వీడియో యూట్యూబ్లో పెట్టినాక మీ వీడియో చూసి వస్తారు ఇక్కడ దారిలో ఆగి చూసుకుంటారు.
అవునా? ఆ!
మన మెయిన్ కాఫీ ప్లాంట్ పక్కనే ఉంటుంది రమ్యనా?
డిస్కౌంట్ ఉంటదిలే అన్నయ్య.
రమ్య కదా?
ఆ! రమ్య.
ఓకే, మెయిన్ మన కాఫీ ప్లాంట్ పక్కనే ఉంటుంది రమ్య. మన రమ్య సిస్టర్ని కలవండి. మన కాఫీ పౌడర్ అనేది చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మన ఈ వెళ్ళే దారిలో వెళ్ళే దారిలో ఒకసారి విజిట్. ఓకేనా రమ్య? చాలా thank you చూసినందుకు.
ఓకే.
ఓకేనా, బాయ్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నాం, బాయ్.